నమస్తే, నేను రఫీ. మార్వాడీ గో బ్యాక్ అసలేంటి నినాదం, ఎందుకు వచ్చింది నినాదం? అలాగే మార్వాడి గో బ్యాక్ అంటూ చాలా ప్లేసెస్లో ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి, బంద్స్ జరుగుతున్నాయి, ఎందుకు? దీని గురించి నేను డీటెయిల్గా ఒక విశ్లేషణ అందిస్తాను, మీరే డిసైడ్ చేసుకోండి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది. ముందుగా మార్వాడీలు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి, అదే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ప్రవేశం జరిగింది మార్వాడీలది అనేది మనం తెలుసుకుంటే, పంతొమ్మిదవ శతాబ్దంలో అంటే మధ్యస్థంలో నిజాం కాలంలో వాళ్ళు బంగారం వ్యాపారం చేయడం కోసం ఇక్కడికి వచ్చారు. అక్కడి నుంచి వాళ్ళు డే బై డే వాళ్ళ వ్యాపారాల్ని విస్తరించుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా వాళ్ళ వ్యాపారాలు విస్తరించిన పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. సింపుల్ అండ్ స్వీట్ గా చెప్పాలి అంటే హైదరాబాద్ విషయానికే వద్దాం. హైదరాబాద్ లో బేగంపేట, ట్రూప్ బజార్, అలాగే కోటి, అబిడ్స్, ఎక్కడ చూసినా వీళ్ళ వ్యాపారాలు ఉంటాయి. అంటే వాళ్ళు అంతలాగా హోల్సేల్ కి సంబంధించి ఎవరన్నా ఏదన్నా వస్తువు కొనాలంటే వీళ్ళ దగ్గర తక్కువలో దొరుకుతుంది అని చెప్పి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకున్నారు మార్వాడి. సో అటువంటి మార్వాడీస్ మీద ఇప్పుడు ఎందుకు ఈ ఉద్యమం మొదలైంది, అలాగే గో బ్యాక్ మార్వాడి అంటూ ఎందుకు చెప్తూ ఉన్నారు అంటే, మార్వాడీస్కి రీసెంట్గా మనం చూసుకుంటే చాలా ప్లేసెస్లో మార్వాడీస్ కొంచెం అనుచితంగా గొడవ పడే విధంగా మన తెలుగు వాళ్ళతో ప్రే ప్రవర్తించారు. వాళ్ళు ఏంటంటే డామినేటెడ్గా వ్యవహరిస్తున్నారు అనేది ఒక వాదన అయితే వింది. అది ఎలాగా అంటే మనం చూస్తే సికింద్రాబాద్ కావచ్చు, బోరబండ, మోండా మార్కెట్లో మన రీసెంట్ టైమ్స్లో ఇష్యూస్ జరిగాయి కొన్ని. సో ఆ ఇష్యూస్ని బేస్ చేసుకొని రీసెంట్గానే అమన్గల్లో వ్యాపారులంతా కూడా ఆ బంద్ పాటించిన పరిస్థితి. వ్యాపారులంతా కూడా ఈ మార్వాడీస్ కి సంబంధించిన ఆ గొడవలు ఎక్కువైపోతున్నాయి, వాళ్ళు మా వ్యాపారాల్ని దెబ్బతీస్తున్నారు, మమ్మల్ని మా ఫ్యామిలీస్ అంతా కూడా మా వ్యాపారాల మీద ఆధారపడి జీవిస్తున్నారు, మేమంతా కూడా రోడ్డును పడే పరిస్థితి దాపురిస్తుంది అనేది ప్రధానంగా చాలా మంది వ్యాపారస్తులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముందు మనం అసలు వీళ్ళు ఎలా వ్యాపారాల్ని దెబ్బతీస్తున్నారు, దాని వెనకాల కారణాలేంటి, వ్యూహాలేంటి, మార్వాడీస్ అసలు వ్యాపారం ఎలా చేస్తారు అనేది మనం ముందు మాట్లాడుకుందాం. మార్వాడీస్ వ్యాపార పద్ధతి అనేది ఒక వాళ్ళ అంటే బిజినెస్ వే ఆఫ్ స్టైల్ అనేది చాలా బాగుంటుందండి. అది ఎలాగంటే వాళ్ళు ఒక బిజినెస్కి స్టిక్ అయితే దాని మీద ఎంతో డెడికేటెడ్గా ఉంటారు. అంటే ప్రతిరోజు కూడా వాళ్ళకు వచ్చే ప్రాఫిట్స్ విషయంలో కావచ్చు, లాసెస్ విషయంలో కావచ్చు, చాలా ఒక అంచనాతో ఉంటారు. ఒకవేళ లాస్ వస్తే ఏ ఏ చేంజెస్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, దాన్ని మళ్ళా మళ్ళీ ఎలా డెవలప్ చేసుకోవాలి అనే స్ట్రాటజీ ప్రకారం మార్వాడీస్ వెళ్తారనమాట. దాంతోపాటు వీళ్ళు ఏంటంటే ఎక్కువగా ఎవరితో కూడా కనెక్టివిటీని కొనసాగించారు. అంటే లోకల్స్ మన ఇక్కడ వచ్చి ఉంటున్నారు కాబట్టి తెలంగాణ వాళ్ళతో కావచ్చు, ఆంధ్రాలో ఉంటే ఆంధ్ర వాళ్ళతో కావచ్చు, ఎక్కువగా వాళ్ళతో కనెక్టివిటీ అనేది మెయింటైన్. ఎందుకు అంటే ఆ కనెక్టివిటీ అనేది వ్యాపారం మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో మన వ్యాపారం మనం చేసుకుందాం, మనకి ఇవన్నీ కూడా అవసరం లేదు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు కేవలం వ్యాపారం మీదే దృష్టి పెడతారు, వ్యాపారాన్నే కొనసాగించేలాగా ఆలోచన చేస్తారు. ఆ దిశగానే ఇంకా ప్రాఫిట్స్ ఎలా సంపాదించాలి, ఏ ప్లేసెస్ లో వ్యాపారాలు పెట్టొచ్చు, ఎలాంటి వ్యాపారాలు పెట్టొచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళ వ్యాపారాన్ని డే బై డే విస్తరించుకుంటూ వెళ్తారు. చాలా మంది కోటీశ్వరులైన పరిస్థితి హైదరాబాద్ వ్యాప్తంగానే మనం చూసుకుంటే ఎక్కడా వాళ్ళ వ్యాపారం లేని ప్లేసే లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి పల్లెటూరులో కూడా ఈ రోజు మార్వాడీస్ విస్తరించున్నారు. అంటే అధికారిక లెక్కల ప్రకారం మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఆరు లక్షల మంది మా మార్వాడీస్ ఉంటారు అంటున్నారు. కానీ కొన్ని లక్షల మంది, దగ్గర దగ్గరగా యాభై లక్షలు అంటే ఈ ముప్పై నుంచి యాభై లక్షల మంది మార్వాడీస్ ఉండొచ్చు అనేది ఒక అంచనా అయితే ఉంది. సరే, ఈ మార్వాడీస్ అసలు వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించుకోవటానికి గల కారణాలు ఏంటి, అలాగే మన తెలుగు వాళ్ళు ఎందుకు అలాంటి వ్యాపారాలు చేయలేకపోతున్నారు, ఎందుకు వాళ్ళలాగా డెవలప్ అవ్వలేకపోతున్నారు అనేది చాలా మందికి ఒక డౌట్ రావచ్చు. దాని గురించి కూడా నేను మీకు ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. అదేంటంటే ప్రతి మార్వాడి కూడా ప్రతి ప్లేస్లో అంటే అన్ని రకాల వ్యాపారాల్లో ఉన్నారండి వాళ్ళు. హార్డ్వేర్ కావచ్చు, హార్డ్వేర్ పరంగా, స్వీట్ షాప్స్, అలాగే మనం టెక్స్టైల్స్ పరంగా కావచ్చు, అలాగే ఎలక్ట్రికల్స్ పరంగా కావచ్చు, ఇలా రకరకాల వ్యాపారాల్లో వాళ్ళంతా కూడా విస్తరించున్నారు. వీళ్ళందరికీ కూడా మెయిన్గా హబ్ ఏది అంటే గుజరాత్, రాజస్థాన్. గుజరాత్లో మనం చూసుకుంటే జూమ్ నగర్, అలాగే రాజస్థాన్ ఉదంపూర్, ఇలా రకరకాల ఏరియాస్లో హోల్సేల్గా మనకి ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. ఆ ఐటమ్స్ని ఏం చేస్తారంటే వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి తెచ్చుకొని ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న మార్కెట్ని బట్టి వాళ్ళు అమ్ముతూ ఉంటారు. కానీ అక్కడ ఐటమ్స్ని వాళ్ళు కొనుగోలు చేస్తారు కదా, అక్కడ ఐటమ్స్ని మనోళ్ళు మన తెలుగు వాళ్ళు కూడా కొనుక్కో కొనుగోలు చేసి ఇక్కడ వ్యాపారం చేయొచ్చు కదా అనే డౌట్ చాలా మందికి రావచ్చు. కానీ మన తెలుగు వాళ్ళు గనక వెళ్ళి అక్కడికి హోల్సేల్లో మార్వాడికి ఇచ్చే ప్రైస్కి ఆ వస్తువు తీసుకోగలడా అంటే తీసుకోలేడు అనేది ఒక వాదన వినిపిస్తుంది. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది రూపాయల వస్తువుని మార్వాడి ఇంకొక మార్వాడికి వేరే రాష్ట్రంలో ఉన్న మార్వాడికి ఇస్తున్నాడు అనుకుందాం. ఆ మార్వాడి ఆ పది రూపాయల వస్తువుని ఇక్కడ ఇరవై రూపాయలకి అమ్ముతున్నాడు, లేకపోతే ఆ పది రూపాయల వస్తువుని పన్నెండు రూపాయలకి అమ్ముతున్నాడు అనుకుందాం. మన తెలుగువాడు అక్కడ మార్వాడి దగ్గరికి వెళ్ళి, ఇది హోల్సేల్, ఆ రాజస్థాను, గుజరాత్ ఇటువంటి ప్రాంతాల్లో ఉన్న హోల్సేల్ మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఆ వస్తువుని కొనుగోలు చేయాలంటే అదే పది రూపాయల వస్తువుని ఎంతకిస్తారు వాళ్ళు? పన్నెండు నుంచి పదమూడు రూపాయలకి. ఎందుకు మార్వాడీలకి ఎందుకు అలా ఇస్తున్నారు, మనకెందుకు ఇలా ఇస్తున్నారు అంటే వాళ్ళు ఒక డీల్ అనమాట. వాళ్ళు ఏంటంటే వ్యాపారంలో ఒక యూనిటీ ఉంటుంది వాళ్ళకి, వీళ్ళకి ఇలా ఇవ్వాలి, మార్వాడీస్కి అయితే ఇలా ఇవ్వాలి అని. అంటే లోపాయికారికంగా కొన్ని ఒప్పందాలు జరుగున్నాయి వాళ్ళకి, అందువల్లే వాళ్ళంతా కూడా ఇలా చేస్తారు అనేది ఒక వాదన అయితే ఉంది. సరే, ఆ పన్నెండు పదమూడు రూపాయలు కొన్న వస్తువు ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఆ తెలుగు వాడే ఇక్కడ ఎంత అమ్మాలి? మార్వాడికి పోటీగా అమ్మగలడా? మార్వాడి తక్కువలో ఇస్తున్నాడు, మన తెలుగు వాళ్ళకి వస్తే ఏమో ఆ అదే మార్వాడి ఇచ్చే ప్రైస్కే మనకి పడుతుంది అక్కడ. సో మనకు వచ్చే ప్రాఫిట్ ఏముంది దాంట్లో? అందుకోసం చాలా మంది మార్వాడీస్ దగ్గర వస్తువులు తక్కువలో దొరుకుతున్నాయి, మన తెలుగు వాళ్ళ రేట్స్తో పోల్చుకుంటే మార్వాడి రేట్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి, క్వాలిటీగా ఉంటున్నాయి. ఇటువంటి చూసి చాలా మంది అక్కడికి వెళ్ళి కొనుగోలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. సరుకుల దుకాణం దగ్గర నుంచి మొదలుకొని టీ షాప్స్ దగ్గర నుంచి మొదలుకొని ప్రతి వ్యాపారంలో కూడా విస్తరించున్నారు మార్ మార్వాడీస్. మీరు ఒకసారి ఆలోచించండి, మీ ఊర్లోనే, మీరు స్థానికంగా ఉండే ఊర్లోనే ఎంతమంది మార్వాడి షాప్స్ ఉంటాయి? అర్రే మార్వాడీస్ ఇంతమంది వచ్చి ఇక్కడికి వచ్చి మంచిగా జీవనం సాగిస్తున్నారు కదా, వాళ్ళతో మనకు ఒక లాభం ఉంటుంది కదా, మనకు ఎంప్లాయ్మెంట్ డెవలప్ అవుతుంది కదా అని చాలామంది ఆలోచిస్తారు. దానికి కూడా మనం నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. మనం చూసుకుంటే ఏదైనా గవర్నమెంటు ఒక కంపెనీ పెట్టాలి అంటే పర్మిషన్ ఇస్తుంది, వాళ్ళకి తక్కువ రేట్కి స్థలాన్ని కేటాయిస్తుంది, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకు? ఎంప్లాయ్మెంట్ వస్తుంది లోకల్గా, చాలామంది వృద్ధి చెందుతారు, ఆ ఉద్యోగాల వల్ల కుటుంబాలు బాగుపడతాయి అనే ఒక ఉద్దేశంతో. కానీ మార్వాడీస్ పరంగా చూసుకుంటే మార్వాడీస్ ఎక్కడైతే వాళ్ళ షాప్స్ పెడతారో అక్కడ లోకల్స్ని తీసుకోరు. చాలా వరకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఊరోళ్ళనే మార్వాడీస్ని తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటారు. వాళ్ళు తర్వాత ఏం చేస్తారు, ఆ ఆ దాంట్లో సంబంధించి ఆ వ్యాపారానికి సంబంధించిన లాజిక్స్ తెలుసుకొని ఎక్కడ నేను పెట్టొచ్చు, ఇంకా బాగా బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి నేను ఆ ఓన్గా ఎలా డెవలప్ అవ్వచ్చు అనే ఆలోచన చేసి అతను ఓన్గా షాప్స్ పెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే లోకల్స్కి అనేది వాళ్ళు ఎంకరేజ్ చెయ్యరు. వాళ్ళ వాళ్ళలోనే ఒక యూనిటీ ఉంటుంది, వాళ్ళే హ్యాపీగా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకొని వాళ్ళే లబ్ధి పొందే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక మనం హైదరాబాద్ విషయానికి వద్దాం. హైదరాబాద్ విషయానికి వస్తే అంటే చాలామంది ఒక వాదన అయితే వినిపిస్తున్నారు. అదేంటంటే హైదరాబాద్ విషయం కాకుండా ఒక రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు చెప్పే పరిస్థితి ఏంటంటే మార్వాడీస్ వల్ల జీడిపి డెవలప్ అవుతుంది కదా, రాష్ట్ర జీడిపి రాష్ట్ర జీడిపికి వాళ్ళు మంచి ట్యాక్స్ ట్యాక్సులు కట్టి మంచిగా లాభం చేకూరుస్తున్నారు కదా అనేది ఒక వాదన అయితే వినిపిస్తున్నారు. కానీ ఇక్కడ మనం హైదరాబాద్ విషయం చూసుకుందాం, ఏం జరుగుతుంది అనేది. హైదరాబాద్ బేగం బజార్, సుల్తాన్ బజార్, ట్రూప్ బజార్, అబిడ్స్, కోటి వీటిల్లో మీరు ఎక్కడికి వెళ్ళైనా ఏ వస్తువు అయినా కొనండి. హోల్సేల్ హోల్సేల్ మార్కెట్లో ఏ వస్తువు అయినా, jewellery shop, gems and jewelleries ఉన్నాయి, జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ చాలా ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి, గిఫ్ట్ ఐటమ్స్ కావచ్చు, ఇటువంటివి దొరుకుతాయి. ఎక్కడికి వెళ్ళి మీరు ఏ ఏది కొన్నా కూడా వాళ్ళు వితౌట్ జిఎస్టీ ఏదో బిల్ ఓపెన్గా రాసిస్తారు. అంటే అయిపోయింది. మనకి జిఎస్టీతో బిల్లింగ్ ఇస్తేనే అదేంటంటే గవర్నమెంట్కి సర్టెన్ అమౌంట్ వెళ్తుంది, వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. మనకి జిఎస్టీతో బిల్లింగ్ ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఓన్గా ఏదో పైన పేపర్ ఏదో ఎంత అయింది అని ఒక ఇది రాసేసి పేపర్ మీద ఇచ్చేస్తారు అనమాట బిల్. కాకపోతే ట్యాక్సులు పూర్తిగా ఎగ్గొట్టే పరిస్థితి. సరే, గవర్నమెంట్ వాళ్ళ మీద చర్యలు ఏమన్నా తీసుకుంటుందా అంటే అది లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ మన పాత్ర కూడా ఉంది. మన గవర్నమెంట్స్ కూడా అటువంటి వాటి మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ప్రజల సొమ్మండి. ఇప్పుడు ప్రతి దాని మీద మీరు ప్రజల దగ్గర వసూలు చేసేటప్పుడు బేగం బజారు, సుల్తాన్ బజారు, ట్రూప్ బజారు, అబిడ్స్, కోటి ఇటువంటి ఏం కనబడట్లేదా మీకు? అక్కడ ఎన్నో కోట్ల మార్కెట్ జరుగుతూ ఉంది. అటువంటి ప్లేసెస్లో జిఎస్టీ వితౌట్ జిఎస్టీ బిల్లింగ్స్ ఇస్తూ ఉంటే మీరు ఎందుకు దాని గురించి ఆలోచన చేసి ప్రభుత్వానికి ఇంకా మంచి ఆదాయ మార్గాన్ని సూచించే పద్ధతిని ఎందుకు మీరు అలసత్వం చేస్తున్నారు అనే ఒక వాదన విని. సో ఇటువంటి వాటి మీద దృష్టి పెడితే కనుక ఖచ్చితంగా మార్వాడీస్లో చాలామంది ట్యాక్స్ కట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బయటకు వస్తారు. మార్వాడీస్ ప్రాబల్యం నిజంగా చెప్పాలి అంటే సింపుల్గా మన హైదరాబాద్ పరంగా మనం మాట్లాడుకుందాము. మహావీర్ హాస్పిటల్, హాస్పిటల్స్ రంగం వాళ్ళు ఉన్నారు, కాలేజెస్ రంగం భద్రుకా కాలేజ్ వాళ్ళు ఉన్నారు, ఇలా హార్డ్వేర్, ఎలక్ట్రిక్ ప్రతి రంగంలో కూడా వాళ్ళు ఉన్నారు. కాకపోతే సర్టెన్ ఏరియాస్ వాళ్ళు, నేను ఏవైతే ఏరియాస్ చెప్తున్నానో ఆ ఏరియాస్ వాళ్ళు ట్యాక్స్ కట్టట్లేదు, ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు. ఆ ట్యాక్స్ రూపంలో వచ్చిన సొమ్ముని మళ్ళీ ఇంకా వాళ్ళ బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు. ఏదో ఫార్మాలిటీ కల్లా లీగల్ ఏదో ఫార్మాలిటీగా లీగల్గా ఏదో కొంత మొత్తం చూపించాలి కదా ట్యాక్స్ కట్టడం కోసం, IT returns కోసం అని చెప్పి వాళ్ళు ఏదో చూపించి దాన్ని ఐటీకి ట్యాక్స్ కడుతున్నారు తప్ప వాస్తవంగా వాళ్ళు కట్టే tax one to two percent మాత్రమే. చాలా మేర ట్యాక్స్లు ఎగ్గొడుతున్నారు అనేది ఒక అంశం అయితే తెర మీదకు వస్తుంది. సరే, దీని నుంచి ఎలా బయటపడాలి? ఈ మార్వాడి గో బ్యాక్, ఈ మార్వాడీలు రెగ్యులర్గా డే బై డే వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ వెళ్తున్నారు. దాన్ని ఎలా ఆపాలి? మన లోకల్స్కి ఉద్యోగ అవకాశాలు ఎలా రాబట్టుకోవాలి? ఎందుకంటే తెలంగాణ సాధించారు నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక ఉద్దేశం. కాకపోతే ఆ నియామకాలు అనేది ఇక్కడ క్లియర్గా రాని పరిస్థితి కనిపిస్తుంది మార్వాడీస్ వల్ల. వాళ్ళ వ్యాపారాలు దెబ్బతిని మిగతా వాళ్ళు కూడా లాస్ అయ్యి రోడ్డున రోడ్డు పడే పరిస్థితి వస్తున్న కానీ ఎందుకు అంటే వాళ్ళ ముందు కొన్ని డిమాండ్స్ పెట్టాలి. మార్వాడీస్ ఎవరైతే వస్తారో వచ్చి మన రాష్ట్రంలో వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలో, వ్యాపారాన్ని పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే కొన్ని కండిషన్స్ పెట్టాలి. లోకల్స్కి కొన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, ఇంత ఇంత పర్సంటేజు, అలాగే వాళ్ళకి దీంట్లో భాగస్వామి ఇంత ఇంత మీరు ట్యాక్స్ కట్టాలి. ఇవన్నీ కూడా ఒక విధి విధానాల్ని రూపొందించుకుంటే ఖచ్చితంగా మార్వాడీస్కి సంబంధించిన అంశం అనేది సమసిపోయే అవకాశం కనిపిస్తుంది. కానీ పొలిటికల్ పార్టీస్కి మార్వాడీస్ ఫండింగ్ ఇస్తున్నారనే ఒక ఉద్దేశంతో దీన్ని పట్టించుకోవట్లేదు పొలిటికల్ పార్టీస్ అనేది కూడా ఒక వాదన అయితే ఉంది. ఇది ఎంతమేర వాస్తవం అనేది తెలియాల్సి ఉంది. కాకపోతే జరుగుతున్న అంశాల ప్రకారం రాబోయే రోజుల్లో సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఇది పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఈ ఉద్యమం ఎగిసిపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకు అంటే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మార్వాడీస్కి సంబంధించిన చాలా వ్యాపారాలు ఉన్నాయి. మార్వాడీస్ చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈరోజు తెలుగు వాళ్ళని దెబ్బతీస్తున్నారు, వాళ్ళ వ్యాపారాల్ని డెవలప్ చేసుకోకుండా చేస్తున్నారు, వాళ్ళు వృద్ధి చెందకుండా చేస్తున్నారు, వీళ్ళు వృద్ధి చెందుతున్నారు అనేది ఒక వాదన అయితే వినిపిస్తున్న పరిస్థితి. సో ఇప్పుడే దిద్దుబాటు చర్యలు కనుక తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మార్వాడీస్ అందరినీ కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తరిమి కొట్టే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకొక అంశం, మన తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళు వచ్చి జీవిస్తున్నారు అంటే మన దేశవ్యాప్తంగా కూడా మన రాజ్యాంగం కల్పించిన హక్కు. ఎవరైనా ఎక్కడికో ఎక్కడికైనా వచ్చి వాళ్ళు వాళ్ళ జీవి జీవనాన్ని సాగించవచ్చు, దాంతోపాటు వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవచ్చు. ఆ హక్కుని మన రాజ్యాంగం మనకు కల్పించింది. ఇప్పుడు మేము తెలుగు వాళ్ళు నార్త్ ఇండియాలో ఎంతో మంది బతుకుతున్నారు, తెలుగు వాళ్ళు చాలా ప్లేసెస్లో వేరే వేరే కంట్రీస్కి వెళ్ళి బతుకుతున్నారు. మన రాష్ట్రాల్లో ఎన్నో రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్రంలో కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మన రాజ్యాంగం కల్పించిన హక్కుతో వాళ్ళు కూడా వ్యాపారాలు చేసుకుంటున్నారు వేరే స్టేట్స్కి వెళ్ళి. అటువంటిది వాళ్ళని ఇక్కడ వ్యాపారం చేసుకోవద్దు అనటం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే కొన్ని నియమ నిబంధనలు, కొన్ని కండిషన్స్, ఒక విధి విధానాలు అనేవి కొన్ని పెట్టి దాని ప్రకారం కనుక చేసుకొని ఇస్తే మన రాష్ట్రము వృద్ధి చెందుతుంది, మన రాష్ట్ర ప్రజలు బాగుంటారు, వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి అన్నమాట. సో ఇటువంటి ఆలోచనలు చేస్తే ఈ గొడవలు రావు, ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఇంకొక అంశం తెర మీదకి వస్తుంది, అదేంటంటే హిందుత్వ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కావాలని ఈరోజు దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ మీద, హిందూయిజంని ఫాలో అయ్యే వాళ్ళ మీద. అందులో ప్రధానంగా మార్వాడిసు, హిందూసు అంతా కూడా వాళ్ళ మీద ఈ దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ మీద కావాలని కుట్ర పన్నుతున్నారు అనేది ప్రధానంగా బీజేపీ నేతలు వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది అంతమేర ఉధృతంగా రూపుదాల్చకుండా ముందు చర్యల్లో భాగంగా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ప్రభుత్వాలు మార్వాడీస్ అందరితో కూడా సంప్రదించి సంయమనం పాటించమని, అలాగే కొన్ని విధి విధానాలు రూపొందించి వాళ్ళకి కొన్ని కండిషన్స్ పెడితే బాగుంటుంది అనేది ఒక వాదన వినిపిస్తుంది. సో ఒకవేళ ప్రభుత్వాలు కావచ్చు, పొలిటికల్ పార్టీస్ కావచ్చు, ఆ దిశగా కనుక అడుగులు వేస్తే ఖచ్చితంగా మన తెలుగు రాష్ట్రాలు బాగుపడే అవకాశం ఉంది. ఎందుకంటే మార్వాడీస్ రెండు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ఎన్నో ప్లేసెస్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలుగు వాళ్ళ విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం. ఎందుకంటే వాళ్ళు వ్యాపారాల్లో వృద్ధి చెందుతూ తెలుగు వాళ్ళని చాలా చీప్ గా చూస్తున్నారు అనేది కూడా ఒక వాదన అయితే ఉంది. సో అటువంటి ఆలోచనలు వాళ్ళకి రాకుండా చేయాలి అంటే ముందు ప్రభుత్వాలు దీనికి సంబంధించి చాలా గట్టిగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. కొన్ని విధి విధానాలు కూడా రూపొందించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అడుగులు వేద్దా వేస్తారని ఆశిద్దాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సంయమనం పాటించాలి. మార్వాడీస్ ఈ రోజు ఇక్కడ బతుకుతున్నారు అంటే కారణం ఏంటంటే మన రాజ్యాంగం కల్పించిన హక్కు, దాన్ని కూడా మనం ఖచ్చితంగా శిరసా వహించాలి. కాకపోతే ఏదన్నా తప్పులుంటే దాన్ని సంయమనం పాటించి ఓపిక ఓర్పుతో సరిదిద్దుకుంటే పోతుంది. వెంటనే దాడుల దాకా మనం తెగబడకుండా మార్వాడీస్ కావచ్చు, మన తెలుగు ప్రజలు కావచ్చు, అంత దూరం వెళ్లకుండా కూర్చొని మాట్లాడుకోవడం, లేకపోతే దీనికి సంబంధించి సెటిల్ చేసుకోవడం బెటర్. కానీ ఆ వెంటనే అటాక్స్ చేసుకునే అంత దూరం వెళ్లకుండా ఉంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన అయితే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.